పరిశోధనతో పరిశీలనతో వాక్యం నేర్చుకోకపోతే మనం మోసపోతాం. వాక్యం నేర్చుకోవడం చాలా కష్టపడాలి. ఒక ఇల్లు కట్టడానికి తాపీ మేస్త్రి ఏమంటే ఒళ్ళొంచి పనిచేస్తేనే కదా ఒక గోడ పూర్తవుతుంది. అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే కదా ఒక నిర్మాణం అవుతుంది. అలాగే కుటుంబంలో తల్లి తండ్రి కష్టపడితేనే కదా కుటుంబం ముందుకు వెళ్తుంది. మరి పరలోకానికి వెళ్ళాలంటే వాక్యం నేర్చుకోవడానికి మనం కష్టపడాలొద్దా చెప్పండి? లైవ్ వస్తుందండి, చక్కగా గోడకు టీవీ పెట్టేశానండి, హాట్స్పాట్ ఆన్ చేశానండి, ఇక లైవ్ అందులో చూస్తున్నానండి, హ్యాపీగా కూర్చొని పడుకొని హ్యాపీగా చూస్తున్నానండి, నేను కూడా వాక్యంలో ఉన్నానండి అనుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు. బడికి వెళ్ళిన తర్వాత టీచర్ గారు మీరు బోర్డు మీద రాసుకోండి, నేను గోడకు పడుకుంటానండి అన్న అన్నారు. టీచర్ ఉడుకుంటుందా? లోక చదివే బాధ్యతగా నేర్చుకునే నీవు వాక్యం ఇంకెంత బాధ్యతగా నేర్చుకోవాలి? బాధ్యత కావాలి. దేవుని మీద మన బాధ్యతను చూపించాలి. దేవుడు అంటేనే ఏమంటే ఆయన ఎన్నో బాధ్యతలు పెట్టుకున్నాడు కనుక ఆయన బాధ్యతలను చక్కగా నెరవేరుస్తున్నాడు కనుక ఈరోజు మనం నిద్రపోగలుగుతున్నాం, పని చేసుకోగలుగుతున్నాం, ఎలా అయినా మనం జీవించగలుగుతున్నాం. ఆయన బాధ్యతలు కనుక విడిచిపెట్టి ఒక్కసారి పక్కకు వస్తే మన బ్రతకగలవా? ఆయన బాధ్యతలు ఆయన అంత గొప్పగా మరి నెరవేరుస్తున్నప్పుడు మరి మనము మనము దేవుని పట్ల బాధ్యతగా బ్రతకాలా వద్దా? బ్రతకాలండి. అందుకే ఏమండి, ఎంత కష్టమైనా పర్వాలేదు, ఈ మాటలు మీకు చెప్పాలి, నేర్పించాలి. మాతో పాటు ఏమండి రండి ప్లీజ్ అని ఎందుకు బదులాడే తెలుసా? కొద్ది మందినైనా పరలోకానికి తీసుకువెళ్ళాలి.